బండి శ్రీనివాస్ టీచర్స్ కొరకు, ఉద్యోగుల కొరకు మీడియాతో మాట్లాడుతూ, దేశంలో పదిహేడు రాష్ట్రాలు ఫస్ట్ తారీఖున జీతాలు ఇవ్వలేకపోతున్నాయని, కేంద్రం నుండి నిధులు రాకనే జీతాలు బకాయిలు చెల్లించలేకపోతున్నామని తెలియచేయడం జరిగింది. టీచర్లనే ఇబ్బంది పెడుతున్నారనేది పూర్తిగా అవాస్తవమని, డిఏల పెండింగు ఇప్పటిది కాదని తెలియజేశారు. జగన్ ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని ఏపీఎన్జీఓ మాజీ అధ్యక్షుడు బండి శ్రీనివాస్ వెల్లడించారు. చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టిన కాంట్రాక్ట్ ఉద్యోగులను క్రమబద్ధీకరించలేదని తెలియజేశారు. ఒక్క సరెండర్ లీవ్ తప్ప అన్నీ క్లియర్ చేశారు జగన్ అని తెలియజేశారు. గతంలో చంద్రబాబు డిఏలు పెండింగ్ పెట్టారని, వాటి వల్లే తడిపి మోపుడయిందని తెలియజేశారు. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నంగా ఉండడం వల్ల జీతాలు సమయానికి చెల్లించలేకపోతున్నారని తెలియజేశారు. ఉద్యోగులంతా జగన్ ప్రభుత్వానికి మద్దతిస్తున్నారని ఆయన అభిప్రాయపడ్డారు. ఐఏఎస్ అధికారులు కమిటీ ఒప్పుకోకనే సిపిఎస్ రద్దు చేయలేదని, జగన్ పదివేల కుటుంబాలలో ఆనందం వెల్లివెరిసేలా చేశారని తెలియజేశారు. రాబోయే రోజుల్లో జగన్ ప్రభుత్వమే ఉద్యోగులకు, టీచర్లకు వారు సంతృప్తి పడే విధంగా చర్యలు తీసుకుంటుందని ఆశిస్తున్నారని అన్నారు బండి శ్రీనివాస్.